అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు కొత్త మిర్చి రకాలకు సంబంధించి, ఏసీ మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, కొత్త మిర్చి రకాలు ఎట్లా ఉంటుంది మార్కెట్ పొజిషను, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ముందు డేట్తో మొదలు పెడదామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు, ఈరోజు సోమవారం. సరుకులైతే రాత్రి వరకు అటు కొత్త కానీ ఏసీ కానీ నలభై మూడు వేలు వచ్చినాయి. కొద్ది గొప్ప సెలవులు దిగినాయి. ఏదైనా యాభై వేలు అనుకోవచ్చు ఈ మూడు రోజుల్లో. యాభై వేలు వస్తే దాంట్లో కొత్తయే ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు దాకా ఉండొచ్చండి సుమారుగా, ఎందుకంటే టోటల్ లెక్క వస్తే. శాంపిల్స్ కూడా అటు అరవై డెబ్బై వేలు పెడతాం జరిగింది. మీరు పొద్దున వీడియోలో శాంపిల్స్ ఎలా పెట్టారనేది ప్రతిరోజు కూడా వీడియో ద్వారా తెలియజేస్తాం మీకు ఉదయం పూట. సరే, ఈరోజు ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర జరిగిందని లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు చూసే ముందు లైక్ చేయడం మర్చిపోవద్దండి. రైతు సోదరులకి నలుగురికి షేర్ చేయండి. లాస్ట్ వరకు చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కొత్త రకాలు చూద్దామండి. దాదాపు ఏడెనిమిది రకాలు వస్తున్నాయి కాబట్టి ముందు అవి చూసిన తర్వాత చూద్దాం. కొత్త రకాలుగా ముందుగా చూసుకుంటే సీడు రకాలు మార్కెట్లో డిమాండ్గా హల్చల్ చేస్తున్నాయి. అంటే సేల్స్ బాగుంది. హల్చల్ అంటే సేల్స్. ముందుగా కర్నూలు డీడీ చూస్తే పదమూడు వేలు కానించి మొదలై పంతొమ్మిది వేలు దాకా జరుగుతుందండి. పంతొమ్మిది వేలు దాకా జరుగుతుంది. దానికి దానికి తోడు డీడీతో పాటు త్రీ ఫోర్ వన్ కూడా పోటీ పడుతూనే ఉంది. డీడీతో పాటు డీడీ త్రీ ఫోర్ వన్ కూడా పదమూడు వేలు కానించి పంతొమ్మిది వేలు దాకా దేశవాళీ టైప్ జరుగుతుంది. అంటే భద్రాచలం ఇంకా మొదలు కాలేదు కాబట్టి కొద్ది గొప్ప ఒకటే వస్తున్నా పూర్తి స్థాయిలో దేశవాళీ ప్రకాశం వైపు వస్తున్నాయి. మచ్చలు అయి ఉంటే కనుక ఎక్కువ ఐదు అవుతున్నాయండి. ఎక్కడన్నా ఒకటి అరలాట మాత్రం పంతొమ్మిది జరుగుతుంది. కానీ మిగతాయి పదిహేడు వేలు కానించి పద్దెనిమిది వేల ఐదు వందల దాకా త్రీ ఫోర్ వన్ జరుగుతుంది. తర్వాత మీకు కొన్ని రకాలు చెప్పాలండి, రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. కొత్త రకాలు నెంబర్ ఫైవ్ బంగారం త్రీ థర్టీ ఫోర్, కర్నూలు వైపు త్రీ థర్టీ ఫోర్ వస్తుంది, ప్రకాశం వైపు కూడా వస్తుంది. బంగారం నెంబర్ ఫైవ్, ఈ మూడు రకాలు కూడా మార్కెట్లో ఒకే విధంగా ఉన్నాయండి. కొత్త రకాలు పదమూడు వేలు కానించి ఇవి కూడా ఇంచుమించుగా పదిహేడు వేల దాకా జరుగుతున్నాయండి. అటు నెంబర్ ఫైవ్ కానీ త్రీ థర్టీ ఫోరు బంగారం, ఈ మూడు రకాలు రైస్ సోదరులు మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. తర్వాత మనకి కుబేరా వస్తుంది. కుబేరా కూడా పదిహేను వేలు దాకా జరుగుతుందండి, పన్నెండు వేలు కానించి. తర్వాత మనకి నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసి ఈ కొత్త మిర్చి రకంలో సింజెంటా బ్యాడిగి కూడా వస్తుంది, పదహారు వేలు దాకా జరుగుతుంది. అంటే ఏసీ రేటే జరుగుతుంది. అటు పన్నెండు వేలు కానించి కాకపోతే మచ్చ టైపు ఆ టైపు ఉంటే బాగుంటే పదహారు వేలు దాకా జరుగుతుంది. Teja market, Teja market steady మార్కెటేనండి. కొత్త మార్కెట్ చూస్తే అటు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాంచి మొదలై ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతుందండి. క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉండి డ్రై ఉండి కండిషన్ ఉంటే పద్నాలుగు వేల ఆరు వందలు పద్నాలుగు వేల ఏడు వందలు అండి కొత్త మిర్చి తేజ.
తర్వాత నాకు ఆర్మూరు ఆర్మూరు కూడా పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ అండి. పదకొండు వేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగితే క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంది. అది అసలు ఎక్కడ కూడా మచ్చ కానీ పండు కానీ లేదనుకుంటే ఏడు వందలు పన్నెండు వేల ఎనిమిది వందలు ఆ రేంజ్లో ఇది జరుగుతుంది. క్లాసిక్ కూడా అటు పద్నాలుగు వేలు పదమూడు వేల ఐదు వందలు ఆ రేంజ్లో, క్వాలిటీ ఉంటే పద్నాలుగు, ఈ విధంగా ఉన్నాయండి కొత్త మిర్చి రకాలు. ఇంకా ఏసీ మార్కెట్ చూస్తే ఏసీ మార్కెట్లో ముందుగా తేజ తేజ చూస్తే అటు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు కానించి ఎక్కువగా పద్నాలుగు వేలు రెండు వందలు మూడు వందలు జరుగుతుందండి. క్వాలిటీ పరంగా మార్కెట్లో డీలక్స్ హెవీ డీలక్స్ అయితే పద్నాలుగు వేల వందలు, స్టడీ మార్కెటే Teja. Three thirty four super ten ఎక్కువగా పదిహేడు వేలు పదమూడు వేలు కానించి క్వాలిటీ పరంగా బాగుంటే సూపర్ టెన్ నెంబర్ వన్ ఉంటే పదిహేడు వేల ఐదు వందలు. తర్వాత మనకి సీడ్ రకాలకు సంబంధించి డీడీ పదహారు వేలు ఎక్కువగా అనుకోవాలి, ఎందుకంటే పెడుతున్నారు కానీ కొద్దిగా సీడ్ రకాలు వచ్చేసరికి ఏసీ ఎందుకంటే సంవత్సరం దాటితే కొద్దిగా రంగు తిరిగినట్టు ఉంటుంది. డీలక్స్ పదహారు ఏసీ అయితే, అదే త్రీ ఫోర్ వన్ అయితే పదిహేడు డీలక్స్ పదమూడు వేలు కానించి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంటే పదిహేడు వేలు దాకా కొత్త ఏసీ ఒకే విధంగా ఉందండి ఈ సీడ్ రకాలు. బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూస్తే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు అండి డీలక్స్. ఏసీ మిర్చి రకాలు పదమూడు వేలు కానించి, సింజెంటా బ్యాడిగి అయితే పదమూడు వేలు కానించి పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ కొత్త పెద్దగా అంత క్వాలిటీ ఉండట్లేదు కానీ ఏసీ అయితే పదమూడు పద్నాలుగు వేలు కాంచి మొదలై పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు, బాగా సూపర్ క్వాలిటీ అయితే పంతొమ్మిది వేలు అండి. టోటల్గా మార్కెట్ అయితే A C steady market steady market. కొత్త రకాలు ఏంటంటే ఇప్పుడిప్పుడు పుంజుకుంటున్నాయి కాబట్టి మార్కెట్లో కొద్దిగా అటు ఇటుకున్న ఏసీ మాత్రం స్టడీ మార్కెటేనండి. తర్వాత రకం వచ్చేసి మనకి ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి, పెద్దగా మార్కెట్లో కనపడతలేదు. అక్కడక్కడ కుబేరా ఉన్న పదిహేను అంటే పెద్దగా ఏసీ ఏంటంటే తలపరగా ఉంటే పెద్దగా సేల్స్ ఉన్నట్లేదండి, ఉంటే పదిహేను పదిహేను వేల ఐదు వందలు ఏసీ మిర్చి. తర్వాత ఆర్మూరు కూడా హెవీ డీలక్స్ అయితే పదమూడు అండి, జనరల్ మార్కెట్ అయితే పన్నెండు వేల ఏడు వందలు ఎనిమిది వందలు, పన్నెండు వేల ఏడు వందలు ఎనిమిది వందలు గుర్తుపెట్టుకోండి. ఏసీ మిర్చి ఆర్మూరు హెవీ అయితే పదమూడు, కొద్దిగా ఒక మా మామూలుగా జనరల్ మార్కెట్ పన్నెండు ఏడు పన్నెండు ఎనిమిది. క్లాసిక్ కూడా పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి పన్నెండు వేలు కానించి ఏసీ మిర్చి రకాలు. తర్వాత మనకి ఈ అక్కడక్కడ ఇందాక రెండు రకాలు కొత్త మిర్చి రకాలు ఈ విధంగా ఉన్నాయండి. ఏదైతే షార్కు రోమి వస్తున్నాయి ప్రకాశం వైపు. రోమి హైయెస్ట్ మార్కెట్ అయితే పద్నాలుగు అండి, సూపర్ అయితే పద్నాలుగు వేల రెండు వందలు, పన్నెండు వేలు కానించి కొత్త. షార్క్ అయితే పదమూడు వేల ఐదు వందలు జరుగుతుందండి కొత్త. అదే ఏసీ అయితే పదమూడు వేల ఏడు వందల దాకా జరుగుతుంది ఏసీ మిర్చి. షార్కు గుర్తుపెట్టుకోండి, పదమూడు వేల ఏడు వందల దాకా ఏసీ జరిగితే పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు అంటే కొద్దిగా మార్కెట్ రెండు ఒకేలాగా ఉన్నాయండి, కొత్తగా ఏసీ కానీ. ఇంకా రోమి టూ సిక్స్ కూడా క్వాలిటీ పరంగా ఏసీ అయితే పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల నాలుగు వందలు, హెవీ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, కొత్త అయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు. బాగా ఎక్కడ కూడా కొద్దిగా పండు టైప్ లేకుండా ఉంటే ఇంచుమించుగా వంద రెండు వందలు పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి, ఒకే విధంగా ఉందండి ఈ రకాల మార్కెట్. టోటల్గా మార్కెట్ ధరలు అయితే ఇది ఉంది. ఎల్లో మిర్చి మంచి డిమాండ్గా ఉన్న క్వాలిటీ అంత క్వాలిటీ రావట్లేదు. ఉంటే కనుక ముప్పై వేలు కానిచ్చి క్వాలిటీని బట్టి ముప్పై ఎనిమిది వేలు దాకా జరుగుతుందండి. మంచి డిమాండ్ ఉంది ఎల్లో మిర్చికి కూడా. క్వాలిటీ లేదంటే కొద్దిగా రైస్ సోదరులు కూడా కొంతమంది కలిసినప్పుడు కొద్దిగా ఆగాలండి అన్నారు. ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్లో ముప్పై ఎనిమిది వేలు కూడా జరుగుతుంది మార్కెట్లో ఎల్లో. ఇవి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉంది. వన్ జీరో ఎయిట్ వన్ కూడా కొత్త ఏసీ లేవు కానీ కొత్తవి కూడా కొంచెం ముదురు రంగు టైపులో ఉంటే పదహారు, పదహారు వేల ఎనిమిది పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. అంటే ఇంచుమించుగా డీడీకి దానికి పెద్దగా ఒక పదిహేను వందలు, రెండు వేలు, పదిహేను వందలు తేడాతో ఉంది. పదహారు, పదహారు వేల ఎనిమిది, పదిహేడు, కొంచెం ముదురు టైపులో ఉంటే పదిహేడు వేల ఎనిమిది కూడా జరుగుతుంది one zero eight one. Light రంగు అయితే పదహారు వేల ఎనిమిది పదిహేడు ఆ విధంగా ఉంది. ఇవి ఎరుపు రకాలండి. తాళ్ళు చూసుకుంటే మంచి సీడ్ తాలు, డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు, మంచి రంగులు ఉన్న తాలు పన్నెండు వేలు అండి. రంగు తక్కువ తాలు, మెతక తాలు ఏడు వేలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. తేజ తాలు పదివేలు, పదివేల ఎనిమిది వందల దాకా తేజ తాలు మంచి కొత్త జరుగుతున్నాయి. మిగతా థర్టీ ఫోర్ తాలు ఇవన్నీ కూడా ఆరు వేలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేలు ఆ విధంగా ఉన్నాయండి. ఇవండి ఈరోజు గుంటూరు మార్కెట్లో జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఈ విధంగా ఉండే కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.